నమస్తే అండి. యూట్యూబ్ ఛానల్ని కొత్తగా క్రియేట్ చేసి డైలీ వీడియోస్ అప్లోడ్ చేసి డబ్బులు సంపాదిద్దాం అనుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మొదటిగా యూట్యూబ్ మానిటైజేషన్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ మన ఛానల్ మానిటైజ్ అవ్వాలంటే ఫుల్ మానిటైజేషన్ తప్పకుండా వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని కంప్లీట్ చేయాలి ఫుల్ మానిటైజేషన్ అవ్వాలంటే. ఇంకొకటి four thousand public watch hours long వీడియోస్కి తప్పకుండా రావాలి. Four thousand public watch hours కంపల్సరీగా రావాలి. లేదా అది కాకుండా అంటే షార్ట్స్ రూపంలో మినిమం విత్ ఇన్ త్రీ మంత్స్లో వన్ క్రోర్ వ్యూస్ రావాలి. ఇలా కాకుండా యూట్యూబ్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వస్తే చాలు, plus three thousand public watch hours, లేదా విత్ ఇన్ త్రీ మంత్స్లో థర్టీ ల్యాక్ షార్ట్ వ్యూస్ వస్తే మన ఛానల్ మానిటైజ్ అవుతుంది. కాకపోతే దానికి యాడ్స్ రూపంలో మనీ అనేది జనరేట్ అవ్వదు. స్టిక్కర్స్ రూపంలో ఎవరైనా మన ఛానల్లో జాయిన్ అయితే మనకి మనీ జనరేట్ అవుతుంది. ఓకే అండి, ఇది మానిటైజేషన్ యొక్క ఎలిజిబిలిటీ. నెక్స్ట్ కాపీ రైట్ గురించి తెలుసుకుందాం. కాపీ రైట్ అంటే అవి త్రీ టైప్స్ ఉంటాయి. మొదటిది కాపీ రైట్ స్ట్రైక్, రెండోది కాపీ రైట్ క్లైమ్, మూడోది కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్. ఈ మూడిటికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. కొంతమందికి చాలామందికి తెలియదు. సో ఫస్ట్ మనం కాపీరైట్ స్ట్రైక్ గురించి తెలుసుకుందాం. కాపీరైట్ స్ట్రైక్ అంటే మనం ఏదైనా వీడియో తీసుకొచ్చి లేదా ఆడియో కానీ ఏదైనా బయట తీసుకొచ్చి వేసామంటే దానికి ఎవరైనా లీగల్ ఓనర్ అయ్యి ఉండి ఆయన స్ట్రైక్ వేసాడంటే మన వీడియో వెంటనే డిలీట్ అయిపోతుంది. మ్యాక్సిమం అది రిట్రైవ్ అవ్వదు మనం ఎంత ట్రై చేసినా. ఒకవేళ అది మన ఒరిజినల్ వీడియో అయ్యి ఉండి పొరపాటున మనకి స్ట్రైక్ వస్తే మనం దాన్ని డిఫెండ్ చేయొచ్చు. చేస్తే అది మన ఒరిజినల్ వీడియో అయితే తప్పకుండా రిట్రైవ్ అవుతుంది. కాకపోతే మాత్రం ఖచ్చితంగా కాదు. ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా కాపీరైట్ స్ట్రైక్ అనేది చాలా డేంజరస్. విత్ ఇన్ త్రీ మంత్స్లో త్రీ స్ట్రైక్స్ అనేది వచ్చాయి అంటే మన ఛానల్ డిలీట్ అవుతుంది. దాంతోపాటు మన ఛానల్ కాదు కదా, యూట్యూబ్ కూడా మనం ఫోన్లో ఓపెన్ చేసి చూడడానికి పనిచేయదు. మనం ఏ వీడియోస్ మామూలు వీడియోస్ చూడాలన్నా కూడా చూడలేము, అసలు యూట్యూబ్ అనేది ఓపెన్ అవ్వదు. సో విత్ ఇన్ త్రీ మంత్స్లో కంపల్సరీగా మూడు స్ట్రైక్లు రాకుండా చూసుకోండి. ఒక్క స్ట్రైక్ వస్తే పర్వాలేదు, రెండు స్ట్రైక్లు వచ్చినా కానీ డేంజర్. ఎందుకంటే తర్వాత విత్ ఇన్ వన్ మంత్ వరకు మన ఛానల్ చాలా డల్ అవుతుంది, వ్యూస్ అనేవి రావు, స్లో అయిపోతుంది. స్ట్రైక్ రాకుండా మ్యాక్సిమం స్ట్రైక్స్ అనేవి రాకుండా కాపాడుకోండి. ఓకే అండి, కాపీరైట్ క్లైమ్ అంటే ఏంటంటే ఏదైనా మూవీలో ఉన్న వీడియో కానీ లేదా ఆడియో కానీ మనం తీసుకొచ్చి మన లాంగ్ వీడియో కానీ యూస్ చేస్తే అది క్లైమ్ కింద వస్తుంది. లేదా షార్ట్ అప్లోడ్ చేసినప్పుడు మనం డైరెక్ట్గా మ్యూజిక్ అప్లోడ్ చేసినా అది క్లైమ్ కింద వస్తుంది. దానివల్ల మన ఛానల్ అనేది ఎఫెక్ట్ అవ్వదు. ఒకవేళ క్లైమ్ వచ్చినా మనం టెన్షన్ పడబలేదు. వైటీ స్టూడియో నుంచి దాన్ని మనం ఎడిట్ చేసేసి ఏ ఏ సీన్కి అయితే వచ్చిందో దాన్ని మనం మ్యూట్ చేసేయడమా లేదా వీడియో అయితే డిలీట్ చేసేయడమా చేసుకోవచ్చు. దానివల్ల మనకి జరిగే నష్టం ఏం లేదు, మన ఛానల్కి అది పెద్ద ఎఫెక్ట్ ఏం అవ్వదు. ఓకే అండి, ఇక కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ గురించి మాట్లాడదాం. కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ అంటే చిన్నపిల్లలు ఏదైనా హార్మ్ఫుల్ థింగ్స్ యూస్ చేయడం లేదా వాళ్ళు ఏదైనా స్టంట్స్ చేయడం అలాంటివి చేసినప్పుడు పక్కన ఎల్డర్స్ లేకపోవడం లేకపోవడం జరిగితే అది కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ కింద పరిగణించబడుతుంది. సో చిన్నపిల్లలు మ్యాక్సిమం అలాంటివి చేయకుండా చూసుకోవాలి. చేస్తున్నారు అంటే పక్కన పెద్దవాళ్ళు నిలబడి ఉండాలి కంపల్సరీగా. సో అది కూడా ఇలాగే ఉంటుంది. విత్ ఇన్ త్రీ మంత్స్లో త్రీ స్ట్రైక్స్ వస్తే మన ఛానల్ అనేది డిలీట్ అవుతుంది. కాకపోతే దీనికి ఒక బోనస్గా ఫస్ట్ టైం స్ట్రైక్ రాకుండా వార్నింగ్ రూపంలో ఒక వార్నింగ్ వస్తుంది. ఆ వార్నింగ్ రావడం వల్ల ఫస్ట్ వన్ వీక్ మనం యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయలేము. ఓకే అండి, వన్ వీక్ తర్వాత మనం రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేసుకోవచ్చు. సో మనం గమనించాల్సింది ఏంటంటే చిన్నపిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సెకండ్ థింగ్ ఏంటంటే వల్గర్గా బిహేవియర్ చేయడం, ఏదైనా బూతులు మాట్లాడడం ఇలాంటివి చేసినా మనకి కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రజెంట్ రాకపోయినా పాస్ట్లో అయినా వాళ్ళు మళ్ళీ రీచెక్ చేసినప్పుడు కంపల్సరీగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలాంటివి కూడా ఇలాంటి వాటికి బాగా దూరంగా ఉండండి. ఓకే అండి, ఇక కంటెంట్ విషయానికి వస్తే రోజుకి పది వీడియోలు వేసినా ఉపయోగం ఉండదు. వారంలో టూ త్రీ వీడియోస్ వేసినా మంచి వీడియోస్ వేస్తే దానికి ప్రిఫరెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇక మనకి కాపీరైట్ క్లెయిమ్ రాకపోయినా స్ట్రైక్ రాకపోయినా మన వీడియోస్ అన్నీ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతాయంటే ఎట్టి పరిస్థితుల్లో కావండి. అది మన ఓన్ కంటెంట్ అయ్యి ఉంటేనే అవుతాయి. అది ఎలా తెలుస్తుందంటే మనకి ఇప్పుడు తెలియదు. ఓన్లీ మానిటైజేషన్ అయ్యేటప్పుడు మాత్రమే వాడు ప్రతి వీడియోని క్లియర్గా చెక్ చేస్తాడు. దాంట్లో త్రీ సెకండ్స్ వీడియో ఉన్నా సరే రీయూజ్డ్ కంటెంట్ అని చెప్పేసి మన ఛానల్ మానిటైజేషన్ ఆపేస్తాడు. ఇది ఎలాగంటే సోషల్ మీడియాలో ఆల్రెడీ ఎక్కడైనా సరే యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఎక్కడైనా అప్లోడ్ అయిన వీడియోని తీసుకొచ్చి మనం మన క్లిప్లో వైరల్ అవ్వడానికి మనం యూస్ చేస్తే ఖచ్చితంగా అది రీయూజ్డ్ కంటెంట్ కింద వచ్చి రేపు మన ఛానల్ అనేది మానిటైజ్ అవ్వదు. సో మ్యాక్సిమం ఒరిజినల్ కంటెంట్కే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఓకే అండి, ఇక వీడియో వ్యూస్ విషయానికి వస్తే ఖచ్చితంగా ఒక బెటర్ తమ్నైల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది కీ రోల్ ప్లే చేస్తుంది తమ్నైల్. సో ఈ తమ్నైల్ని బెటర్గా మేక్ చేయడానికి ఏ సాఫ్ట్వేర్ యూస్ చేయాలంటే క్యాన్వా సాఫ్ట్వేర్ యూస్ చేయండి. క్యాన్వా ఫ్రీ వర్షన్లో కూడా మంచి మంచి తమ్నైల్స్ చేసుకోవచ్చు, వాళ్ళ దగ్గర చాలా టెంప్లెట్స్ ఉంటాయి. లేదా అడాబ్ ఎక్స్ప్రెస్ అని దీన్ని కూడా యూస్ చేయండి, ఇందులో కూడా మంచి తమ్నైల్స్ మేక్ చేయొచ్చు. ఈ రెండు మీకు బాగా ఉపయోగపడతాయి. ఇక వీడియో ఎడిటింగ్ విషయానికి వస్తే బెటర్గా ఎడిట్ చేయాలండి. వీడియో ఎంత బెటర్గా ఎడిట్ చేస్తే అంత బాగా వైరల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దీనికి మనం కైన్ మాస్టర్, ఇన్షాట్ ఇలా చాలా ఉన్నాయి, ఏదైనా మనం యూస్ చేసుకోవచ్చు. బట్ కైన్ మాస్టర్లో వాటర్ మార్క్ అనేది రిమూవ్ అవ్వదు ఫ్రీగా, అది ప్రీమియం తీసుకుంటేనే రిమూవ్ అవుతుంది. దాని premium cost minimum three thousand above ఉంటుంది. ఇన్షాట్ అయితే ఫ్రీగా రిమూవ్ చేయొచ్చు వాటర్ మార్క్ని ఒక యాడ్ చూడడం వల్ల. లేదా ఇన్షాట్లో ప్రీమియం తీసుకోవాలన్నా కూడా పెద్ద కాస్ట్ కాదు, సిక్స్ హండ్రెడ్ బిలోనే మనకి ప్రీమియం వచ్చేస్తుంది. సో ఫ్రీగా వాడాలి అంటే ఇన్షాట్ని ప్రిఫర్ చేయండి. ఓకే అండి, ఇంకా మెయిన్ విషయం ఏంటంటే యూట్యూబ్లో మనీ ఎర్న్ చేయడం. ఈ మనీ ఎర్న్ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్. ఎందుకంటే ఫస్ట్ మనకు మానిటైజేషన్ అనేది కంప్లీట్ అవ్వాలి. ఈ two thousand twenty five latest rules ప్రకారం చెక్ చేసుకుంటే ప్రతి వంద మంది యూట్యూబ్ క్రియేటర్స్లో నుంచి ఫైవ్ టు సిక్స్ మెంబర్స్కి మాత్రమే మానిటైజేషన్ అయ్యి వాళ్ళు బయటకు వస్తున్నారు. మిగతా ninety four ninety five members fail అయిపోయి వృధాగా టైం వేస్ట్ చేసుకుంటున్నారు. అంతమందికి ఫెయిల్ అవుతుంది. అసలు చాలామందికి మానిటైజేషన్ అనేది రావడం లేదు. Four thousand public watch hours complete అవ్వట్లేదు. అయినా సరే వన్ ఇయర్ దాటిపోవడం వల్ల, మళ్ళీ రీకౌంట్ అవ్వడం వల్ల ఇలా చాలా ఫెయిల్యూర్స్. సో వంద మందిలో మనం కూడా ఫైవ్ సిక్స్ మెంబర్స్లో ఒకరిగా ఉండాలంటే మనం కంటెంట్ అనేది చాలా బాగా క్రియేట్ చేయాలి. దాంట్లో ఏ రిమార్క్స్ లేకుండా చూసుకోవాలి.
అప్పుడు మాత్రం మన ఛానల్ మానిటైజ్ అవుతుంది. సో ఇంకా నా ఛానల్ విషయానికి వస్తే, నేను ఛానల్ పెట్టి ఎయిట్ మంత్స్ అవుతుందండి. నాకు two thousand five hundred watch hours above ఉన్నాయి. ఇంతవరకు నా ఛానల్ మానిటైజేషన్ అనేది అవ్వలేదు. ఎందుకు అంటే అది త్రీ థౌజండ్ కూడా కంప్లీట్ అవ్వలేదు. నాకు వచ్చిన two thousand five hundred watch hours కూడా యూజ్ అవ్వని టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్తే చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే నేను యూజ్ చేసిన వీడియోస్లో బ్యాక్గ్రౌండ్ వాయిస్ లేకుండా ఓన్లీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రమే ఇచ్చాను. సో అలా చేసినా కూడా యూట్యూబ్ మానిటైజేషన్ అనేది అవ్వదంట. ఎందుకంటే two thousand twenty five latest rules ప్రకారం ఖచ్చితంగా కంటెంట్ క్రియేటర్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎంతో కొంత ఉండాలి. సో ఓన్లీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చేసి పర్సన్ లేకుండా వీడియో ఎడిట్ చేసి పెట్టేస్తే అది మానిటైజేషన్కి ఎలిజిబుల్ కాదండి. వన్స్ ఎల్ మానిటైజేషన్ అయిన తర్వాత మీరు ఎలా వీడియో చేసినా నో ప్రాబ్లం. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఎలా చేస్తే మన వీడియో మానిటైజ్ అవుతుందో దాన్ని తెలుసుకొని వీడియో అప్లోడ్ చేయండి. ఒకటికి పదిసార్లు ఆలోచించి మంచి కంటెంట్తో వీడియో అప్లోడ్ చేయండి. ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి, మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము మీకు ఖచ్చితంగా సాయం చేయడానికి ట్రై చేస్తాం. Thanks for watching.